కొద్దిగా క్రిష్ గారు కొద్దిగా స్లో చేశారు. సెకండ్ హాఫ్ అయితే మన కాటేరమ్మ కోడలు కోస్తది కదా, ఆ లెవెల్లో ఉంది, వేరే లెవెల్లో. ఒక ఒసేయ్ రాములమ్మలో ఒక విజయశాంతిని ఎలా చూస్తామో మన అనుష్కని కూడా అలా చూసాం. ఒక రుద్రమదేవి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక అనుష్క అన్నట్లు ఈ ఫిల్మ్ లో ఆపడింది. ఘాటి అంటే ఇది సిటీ పీపుల్స్ కి అర్థం కాదు, మొత్తం ఇది పల్లెటూరు పీపుల్స్ కి అర్థమైంది అన్నట్టు వేరే లెవెల్లో తీశారు. క్రిష్ జాగర్లమూడి గారు ఒక మెట్టు పైకి ఎక్కారనమాట. ఒక గౌతమిపుత్ర శాతకర్ణి, ఒక రుద్రమదేవి, ఇలా తర్వాత ఈ మూవీ తీయడం బాగుంది, నాకైతే నచ్చింది. హైదరాబాద్ వాళ్ళకంటే హైదరాబాద్ లో అంటే అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గంజా ఎక్కువ ఎక్కడ నడుస్తుంది, హైదరాబాద్ లో స్మగ్లింగ్ అవుతుంది. ఎక్కడ నుండి? ఒడిశా ఆంధ్ర బోర్డర్ నుండి. వాటి గురించి మంచిగా సన్నివేశాలు, యువత ఇలా అటాక్ట్ అవుతున్నారు గంజాయికి అన్నట్లు ఆ సీన్స్ మన హైదరాబాద్ లో చూపెట్టారు. కాబట్టి హైదరాబాద్ ఏంటి మొత్తం ఇక్కడ హైదరాబాద్ లో ఎవడు పట్టించుకోడు అనమాట పల్లెటూరిని. సినిమా గురించి ఏంటంటే మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, గంజాయి మత్తు పానీకి అలవాసే అలవాటైన బాని అలవాటే బానిస అవుతున్న ప్రజలకి సెలబ్రిటీలు ఏమైనా సోషల్ మెసేజ్ ఇవ్వండి అంటే ముందుకు ఎవరు వచ్చారు, మన మెగాస్టార్ చిరంజీవి గారు, మన జూనియర్ ఎన్టీఆర్ గారు, మన ప్రభాస్ గారు వచ్చారు కదా. అలాగే ఒక డైరెక్టర్ గా క్రిష్ జాగర్లమూడి గారు వచ్చి ఈ మూవీ తీశాడేమో అని నాకు అనిపించింది. దాని గురించి మొత్తం అంటే గంజాయి గురించి ఉంది ఫిల్మ్ అయితే, మొత్తం గంజాయి స్మగ్లింగ్. ఇలా సమ్మర్ లో అందరు వెళ్తారు ఊటీ, ఈ మూవీలో ఎరగదీసింది మన అనుష్క ఘాటి ఇచ్చి పడేసింది. అనుష్క గారికి మాస్ కంబ్యాక్, మామూలు కంబ్యాక్ కాదనమాట. నరకటం, ఊచకోత ఇలాంటి ఎలా ఉండే అన్ని ఫైట్లు పెట్టాడు క్రిష్ జాగర్లమూడి గారు. భాగమతిని అయితే మ్యాచ్ చేసింది. అరుంధ అరుంధతి తర్వాత తనకు పడ్డ ఫిల్మ్ ఏమన్నా ఉందంటే ఘాటీనే, ఆ లెవెల్లో ఉంది. బాహుబలి అవన్నీ వేస్ట్. బాహుబలిలో లేడీ ఓరియంటెడ్ మూవీ కాదు కదా అది. బాహుబలి అంటే మా అన్న ప్రభాస్ ఉంటాడు, ఇందులో వదిన వదిన ఎవరు? మా అనుష్క, వేరే లెవెల్ ఉంది. సాలార్లో కాటేరమ్మ కొడుకు ఎవరు? మా ప్రభాస్. ఘాటీలో కాటేరమ్మ కోడలు మా అనుష్క.
ఎలా అనిపించింది మీకు విజువల్స్ కానివ్వండి లేకపోతే విజువల్స్?
అంటే కాంబో నచ్చింది నాకు. ఏఆర్ మురుగదాస్ ఎస్కే కాంబో నచ్చింది. ఇది చూడొచ్చు, మంచి మూవీ.
ఓకే, అంటే ఓవరాల్ గా మీకు మన మురుగదాసు అదంతా ఆ మార్క్ కనిపించింది ఏమన్నా మీకు?
తుపాకీ మూవీ చూశారంటే అలాగా ఒక సీక్వెన్స్ మ్యాచ్ అవుతుంది, కానీ స్టోరీ లైన్ మంచిగా ఉంది. ఇంకా ఎస్కే ఎస్కే లైన్ మూవీ అలాగే ఉంది, చూడొచ్చు.
ఓవరాల్ గా ఎంత ఇస్తారు రేటింగ్?
అదే four four point five నాకు ఇచ్చింది.
బ్రో ఏంటంటే ఓన్లీ యాక్షన్ ఓరియంటెడ్ ఫిల్మా?
చెప్పుకోదగ్గ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా?
యాక్షన్ కామెడీ,
అంటే ఎప్పటి నుంచో నేను ఆయన డైరెక్షన్ లో చేయాలి అని చెప్పారు కదా,
అదే అదే యాక్షన్ కామెడీ మిక్స్ మంచిగా ఉంది. నాకు ఒక తుపాకీలా కాదు, తుపాకీ ఒక వైబ్ వస్తుంది, చూడొచ్చు, నాకు నచ్చింది.
కొంచెం లవ్ సీన్స్ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి అన్నట్టు అని అన్నారు, మరి కరెక్ట్ నిజమేనా?
అదే అదే
సాంగ్స్ కానీ లవ్ సీన్స్ కానీ
లవ్ సే Love is the main factor. దాన్ని తీసుకుని మొత్తం మూవీ సరౌండ్ అవుతుంది. Okay, nice movie.
Performance ఎప్పుడు పోదు రుక్మిణి వసంత్
பிடிச்சிருந்து, పర్వాలేదు. న్యూ యాక్టర్స్ నా కూడా ఓరளவுக்கு.
తమిళ్లో కూడా ఎక్కువ ఛాన్స్ వచ్చే ఆపర్చునిటీ ఉందా?
చూడొచ్చు.
అవునా?
అవును.
మద్రాసి చాలా బాగుంది. ఇంటర్వెల్ వరకు, ఇంటర్వెల్ బ్యాంగ్ వరకు హైలైట్ ఉంది. సెకండ్ హాఫ్లో విద్యుత్ జామ్వాలా యాక్షన్ ఎపిసోడ్స్ హైలైట్.
అంటే బీజు మీనన్ గారు కూడా ఉన్నారు, ఆయన పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది యాక్టింగ్?
అంటే సటిల్ పర్ఫార్మెన్స్, అంత హైప్ ఏం కాదు. కానీ ఈ విద్యుత్ జామ్వాలాదిని శివకార్తికేయన్ ఎపిసోడ్స్ హైలైట్ అసలు సినిమా. మళ్ళీ మురుగదాస్ బ్యా బ్యాక్ అన్నట్టే ఉంది.
ఓకే, అంటే మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఇంకెవరెవరు ఉన్నారు సినిమాలో?
హీరోయిన్ హైలైట్, హీరోయిన్ చాలా బాగుంది. హీరోయిన్ చాలా బాగా పర్ఫార్మ్ చేసింది. సినిమాలో మెయిన్ హైలైట్ యాక్షన్ ఎపిసోడ్స్ అన్న. కొన్ని ట్విస్ట్లు అయితే హైలైట్ ఉంది. విద్యుత్ జామ్వాలా మెయిన్ హైలైట్, తర్వాత శివకార్తికేయన్, తర్వాత హీరోయిన్ హైలైట్. మురుగదాస్ కొంతవరకు బ్యాక్ అని చెప్పొచ్చు, కానీ కొంచెం ల్యాగ్ ఉంది. సెకండ్ హాఫ్ భయంకరమైన ల్యాగ్ ఉంది.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది?
అనిరుద్ధ్ అంత లేదన్న ఇందులో. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నార్మల్గానే ఉంది.
విద్యుత్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది?
ఒక సాంగ్. అది మటుకు హైలైట్ అసలు. సెకండ్ హాఫ్లో ఒక ఎపిసోడ్ ఉంటుంది, గూస్ బంప్స్ అసలు భయంకరంగా చేశాడు అసలు మామూలుగా. ఓకే.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది ఆర్ మురుగదాస్?
మురుగదాస్ నార్మల్ ఉంది, అంత హైప్ ఏం లేదు. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.